ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తారని మనకు అర్థమవుతూ ఉంది. ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు బీసీలు చేస్తుంటేనే బీసీల మీద చంద్రబాబు నాయుడు గురించి చిత్తశుద్ధి అవుతుంది. గతంలో ప్రభుత్వాలు కూడా మాటలు చెప్పి కానీ ఎక్కడ బడ్జెట్లో కావాల్సిన కేటాయింపులు, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో బీసీలకు కావాల్సిన కేటాయింపులు అన్నీ ఉన్నాయి. బీసీల మీద మంచి చూపు చూస్తూ ఉన్నాడు. ఈరోజు గతంలో మనం చాలా ప్రభుత్వాలు పదవుల కోసం చైర్మన్లు ఏర్పాటు చేశారు. కానీ కళ్ళ నీళ్ళు దురుపు తప్ప ఆ చైర్మన్కి ఆ కుర్చీ ఉండేది కాదు. చైర్మన్ దగ్గరికి ఇరవై ఇద్దరు ముగ్గురు వెళ్తే కూర్చొని అవకాశాలు కాదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకి నిధులు కేటాయించడం కూడా, వాళ్ళకి ఛాంబర్లు ఏర్పాటు చేయడం, వాళ్ళకి ఒక గన్మ్యాన్ వేయటం, వాళ్ళు కూడా ఒక ఉన్నంత పదవులు ఉండేలాగా చూస్తారనేది మనకు అవుతుంది. ఈరోజు చాలా మంది బీసీ వాళ్ళు చాలా మంది చైర్మన్ లేదు, వాళ్ళని చూస్తే మా అందరికి కూడా కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఈరోజు నారా లోకేష్ యువ మంత్రి తను ఏదైతే తన పాదయాత్రలో కామన్ మ్యాన్ చెప్పాడో అవి అమలు చేస్తున్న విధానం మనకు కానొస్తూ ఉంది. ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొచ్చి కొన్ని సేవలను దానిలో తీసుకురావటం వల్ల సామాన్య కార్యకర్త, ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరు ఏదైతే ఆఫీసుల చుట్టూ తిరగకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న ఫోన్తోని సేవలు చేసుకునే అవకాశాలు కల్పిస్తున్నాయి. సో ఉదాహరణకి ఒక తండ్రి ఊరు వెళ్ళాలి, బస్ టికెట్ చేసుకోవచ్చు, లేదా ఇంకొక ఆన్లైన్లో ఈరోజు అనేక సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది, దాని గురించి చేసుకోవచ్చు, కొన్ని సమాచారాలు చేసుకోవచ్చు. అంటే ఈరోజు భారతదేశంలోని చేయని విధంగా నారా లోకేష్ చేస్తాటం, నారా లోకేష్ యువమంత్రి చేస్తాటం మా అందరికీ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేది వస్తూ ఉంది. అవి తీసుకురావటమే కాకుండా అవసరమైతే ఏదైతే వాళ్ళు చేస్తూ ఉన్నారో కొంచెం దీని మీద మాలాంటి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడం కోసం నారా లోకేష్ చనువు తీసుకొని ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈరోజు విద్యా వ్యవస్థలో కూడా చాలా మంది తన విద్యాశాఖ మంత్రి విషయం చాలా వ్యంగ్యంగా మాట్లాడి విద్యా వ్యవస్థలో కూడా కొత్త కొత్త మార్పులు తీసుకొస్తా ఉన్నాడు. ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కూడా అన్న క్యాంటీన్లో పెడతాం, ఇలాంటివి చేస్తున్నారు, పిల్లలతో అన్నం తింటాం, ఇవన్నీ చేస్తున్నారు. అందుకని ఈరోజు ఏదైతే నారా లోకేష్ యువ మంత్రి ఉన్నాడో ఖచ్చితంగా అద్భుతంగా చేస్తూ ఉన్నాడు. రానున్న రోజులు ఆయన పని ఇంకా బాగా మెరుగుపడుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటాడని మాకు అనిపిస్తూ ఉంది.
చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇస్తారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఏంటి, ఆల్రెడీ ఇస్తున్నారు, పథకాలు ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తున్నారు, నెలకు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది అందరికీ, ముందు రోజు ఇస్తున్నారు ఒక్కొక్క రోజు సెలవు సెలవు వస్తే. అదే విధంగా మిగతా ప్రకటించిన పథకాలన్నీ రైతులకు కానీ, సెంట్రల్ ఇచ్చేది కానీ, స్టేట్ ఇచ్చేది కానీ వాళ్ళంతా ఏర్పాట్లో ఉన్నారు. ఈ యొక్క సెవెన్ మంత్స్ లో కూడా మేము ఐదేళ్లలోనూ చూడని అభివృద్ధి ఏడు నెలల్లో మేము చూస్తున్నాం. ఎంచేతంటే రోడ్స్ కూడా బాగున్నాయి. మేము రోడ్డు వెళ్తుంటే ఇంతకుముందు చాలా ఇబ్బందులు పడేవాళ్ళం, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ కి క్రియేట్ చేయడానికి మా పిల్లలకి భవిష్యత్తులో మా సపోజ్ మా ఇంట్లో పిల్లలు ఉంటారు, బయట వాళ్ళు ఉంటారు, రాష్ట్రంలో చాలా మంది నిరుద్యోగులు బయటకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ లోపల కొన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయనేది మాకు నమ్మకం ఉంది. ఏం చేతంటే గవర్నమెంట్ వాళ్ళు ఫార్మ్ చేసిన దగ్గర నుంచి కూడా కష్టపడుతున్నారు. ముఖ్యమంత్రి గారు అవనే, IT minister గారు, హెచ్ఆర్డి కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ వాళ్ళంతా గవర్నమెంట్ ఏకతాటిగా రాజధాని అభివృద్ధికి కూడా చాలా కష్టపడుతున్నారు. ఇవాళ రాజధాని వెళ్ళి మేము చూస్తున్నాం, మేము మామూలుగా సరదాగా వెళ్తున్నాం, ఈ కోర్టు పని మీద వెళ్తున్నాం. అక్కడ అభివృద్ధి చూస్తుంటే నిజంగా ఒక వన్ ఇయర్కి మనం హైదరాబాద్ మాదాపూర్ హైటెక్ సిటీ ఆ ప్రాంతం ఎలా ఉండేదో అలా చూడగలమేమో అని మాకు ఆశ ఉంది, ఉంది, ఉంటుంది, ఉంటది కూడాను.
జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజల్లోకి వస్తాను వస్తానని చెప్పి ఇప్పటి వరకు రాకుండా ప్రజల్ని ప్రతిపక్షంలో ఉండి ప్రజలు ప్రశ్నిస్తాను అది ఇది అని చెప్పినాడు. ఈరోజు ప్రజల్లోకి రాకపోవడం ప్రజలు.
అధికారంలో ఉండక ప్రజలకి ఏమీ చేయకుండా ప్యాలెస్లో ఉండి ఆ పరిపాలన అంతా సాగించి ప్రతిపక్ష నాయకుడు హోదా లేకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నాకు మైక్ ఇస్తారు, లేకపోతే ఈరని అంటున్నారు. అసలు రాకుండా ఎలా ఇస్తారు? వస్తే కదా మైక్ ఇచ్చేది ఇవ్వంది తెలియటంది తెలియాల్సింది. రెండోది, ఆయన గారు పరదాలు కట్టుకొని ముఖ్యమంత్రిగా చూడకూడదు నన్ను, లేకపోతే భయం ఉండో ప్రకృతి ఇచ్చినటువంటి చెట్లను కూడా నరికించేసి అట్లా ప్రవర్తించిన వ్యక్తి ఈనాడు ప్రజల్లోకి ఎలా రాగలుగుతున్నాడు? మరి ఆనాడు ఉన్నటువంటి సెక్యూరిటీ లేదు, ఇవాళ వచ్చాడు అని అంటే మరి ఈ భయం అంతా ఎడిపోయింది. సెక్యూరిటీ లేకుండా వాళ్ళు ఎట్లా తిరగలుగుతున్నాడు? రెండోది, న్యాయం అనేది డబ్బున్న వాళ్ళకైనా సామాన్యుడికి ఉండదా? ఇది నేను అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ నా సందేహం ప్రతి పౌరుడు కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను కోర్టుకు రావటానికి నాకు తీరిక లేదు, సమయం కలవట్లేదని అన్నాడు. రైటే. ఢిల్లీలో ఉన్న కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవిలో ఉండగానే కదా అరెస్ట్ చేసింది. జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు కదా, మరి లాలూ ప్రసాద్ యాదవ్కి అసలు శిక్ష వేశారు కదా, మరి ఈయన గారికి ఎందుకని జరగదు? పదకొండు సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవరైనా ఉన్నారా? ఈయన గారికి ఎందుకని? ఇప్పుడు ఈ ప్రజలకి ఏం డౌట్ వస్తుంది? రెండోది, ఒక పార్లమెంటు సభ్యుడు తీసుకొని వచ్చి కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన చరిత్ర భారతదేశంలో ఎక్కడైనా జరిగిందా? దాని మీద ఏమైనా చర్య ఈనాటికి ఉందా? మరి దాన్ని ఏమని మేము ఊహించుకోవాలా? సామాన్య ప్రజలుగా మేము ఏమని ఊహించుకోవాలా? కాబట్టి ఇటువంటి అన్నీ లోటుపాట్లు జరగట్లేదు, ఎమ్మటే చర్యలు జరగట్లేదు కాబట్టి ప్రజలు ఉడికిపోతున్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉంది పరిపాలన?
బ్రహ్మాండంగా ఉన్నది, చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే రాష్ట్రానికి రాష్ట్రానికైనా సరే, మనం మన ఇంటికైనా సరే, ఏదైనా మనము ఇంట్లో కూడా ఒకటి ఏదన్నా కొత్త ఒక నాలుగైదు రూమ్లు వేసుకున్నాం అనుకోండి, రెంట్ వస్తుంది.
రెంట్ వస్తే మన హౌస్ డెవలప్మెంట్ అవుతారు అందరూ, ప్రతి ఒక్క వ్యక్తి కూడా. అంటే ఆ హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఏంటంటే ఇంకా నాలుగు రూపాయలు ఎక్స్ట్రా వస్తున్నాయి కదా, మనం ఇంకా జాగ్రత్తగా ఇంకా మన హౌస్ని డెవలప్ చేసుకుందాం, మన పిల్లల్ని డెవలప్ చేసుకుందాం, మన సొసైటీలో మంచిగా ఉందాం అనే ఆలోచనతోటి ఒక హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఎలా ఆలోచిస్తాడో, ఒక రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి విదేశాల నుంచి అనేక పెట్టుబడులు తెచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేసి మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ కల్పించి మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో ఏర్పాటు చేస్తూ తోడ్పాటు కష్టపడి చేస్తూ దానివల్ల వచ్చే లాభాలు ఇవన్నిటినీ మన పేద ప్రజలకి పంచుతూ ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చాలా చాలా బాగున్నాయండి. నెంబర్ వన్, అందులో నో డౌట్. ఇంత ఎక్స్పీరియన్స్ పొలిటీషియన్స్ మన ఇండియాలో మన రాష్ట్రానికి దొరకటం చాలా అదృష్టం అండి. మనం
అంటే సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వట్లేదు అది ఇది అని కొంచెం మంది ప్రచారం చేస్తున్నారు.
ప్రచారం చేస్తుంటారండి. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంత నష్టపోయామో మీరు చూడండి. అన్ని అప్పులు, వేల కోట్లు అప్పులు తెచ్చి అన్నీ పనిచేశారు. కానీ అప్పులు తెచ్చినా సరే కానీ ఇక్కడ పరిశ్రమలు ఏమన్నా ఏర్పాటు చేశారా? పరిశ్రమలు ఉన్నాయి కూడా వెళ్ళిపోయినాయి. ఉన్నాయి కూడా వెళ్ళిపోతే మనకి ఎలా వస్తుంది? మనకి ట్యాక్స్ రూపంలో డబ్బు ఎలా వస్తుంది? ఆదాయం ఎలా వస్తుంది? ఆ విధంగా అది పూడ్చుకోవడానికే సరిపోతుంది. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలలే కదా అయింది, ఇంకా వెయిట్ వెయిట్ చేయాలి కదా. ఐదు సంవత్సరాలు మీరు చూశారు, మీరు ఎంత నష్టపోయారు, వేల కోట్లు రాష్ట్రంతో నష్టపోయారు. ఇది ఇప్పుడు ఎనిమిది నెలలకి నాకు అన్ని పథకాలు కావాలంటే కష్టం కదా. ఇప్పుడు పెన్షనర్స్ అందరికీ పెంచారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఎంతో పెంచారు. ఒక్కొక్కటి వన్ బై వన్ చేసుకుంటూ వస్తారు. మన ఇంట్లో అయినా సరే ఒకటే ఇమ్మీడియట్లీ అన్ని కొనలేం కదా. అన్ని వస్తువులు కావాలి, నాకు టీవీ కావాలి, నాకు ఫ్రిడ్జ్ కావాలి, నాకు ఇంకోటి కంప్యూటర్ కావాలని కొనలేం కదా. మనం కూడా ఇన్స్టాల్మెంట్ ప్రకారం ఒక్కొక్కటి నిదానంగా తీర్చుకుంటాం మన అవసరాలను బట్టి. అలానే రాష్ట్రానికి కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తాదనే ఉద్దేశంతో అందులో నో డౌట్ అండి చేస్తారు.